ఎండాకాలం మాత్రమే చేయగలిగే ముంజకాయల పాయసం. ఎందుకంటే ముంజకాయలు దొరికేది గీ సీజన్ అనే కదబ్బా. ఇక పాయసం చేసుకుని ఇట్లా తాగినాం అనుకోండి, ఎండకున్న వేడంతా షిడిమల పోతది. అందుకనే ముందుగా అయితే 100 రూపాయలకు డజన్ అయితే ముంజకాయలు తీసుకుని వచ్చిన. ఒక 4 తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన, లీటర్న్నర పాలు తీసుకొని ఒక గిన్నె అయితే పోసి మంచిగా వేడైతే చేస్తున్నా. సరే గానీ మీలో ఎంత మంది ఈ ముంజకాయల పాయసం ఇంత ముందుకే చేసుకొని తాగిలో ఒకసారి అయితే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చేసుకొని తాగుతున్నా. ఇక దీంట్లో సరిపడా చక్కెర, ఇక పాయసం అంటే చక్కెర వేయకుండా మనం అయితే ఏం చేయలేం కదా. ఇక టేస్ట్ కోసం మాత్రమే సేమియాలు కొన్ని గుప్పడని తీసుకొని మంచిగా ఎంపుతున్నాను. ఎందుకంటే మా పిల్లలకి ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళు తాగుతారో లేదో అనే భయానికి కొన్ని సేమియాలు కూడా యాడ్ చేస్తాను. ఎందుకంటే అవి అంటే పిల్లలకి ఇష్టం కాబట్టి. ఇక సేమియాలు కూడా కొంచెం గోరు గోరు ఏమంటారు గోల్డెన్ కలర్ వచ్చే వరకు అటు ఇటు అయితే ఎంపుకున్నా. దాని తర్వాత ఇంకొంచెం నెయ్యి పోసుకొని, ఇక పాయసం అంటేనే ఏంటిది, జీడిపప్పు, కిస్మిస్లు, బాదము ఇవన్నీ ఉంటాయి కదా. ఇక ఈసారి పిస్తా పప్పు కూడా వచ్చింది, మొన్న వీడియోలో చూసిండ్రు కదా. ఇక అవి కూడా ఒక 4 అయితే తీసేసుకొని మంచిగా అన్ని కూడా నెయ్యిలో ఎంపుకుంటా ఉన్నా. ఇక ఇటేమో పాలైతే మంచిగా వేడి అయితేనే ఉన్నాయి, పెద్ద మంట పెట్టేసినాం కదా. ఇక మరి గింత ఎండల వంట ఎట్లా చేస్తున్నా అని అనుకుంటున్నారా? మీకు ఎరికే కదా, మన దగ్గర మినీ కూలర్ కూడా ఉన్నది కాబట్టి. తర్వాత గుప్పడని సాబుదానా గింజలు వేసుకున్నా. ఇంత ఎండ పూట అయినా కూడా ఇంత చల్లగా ఇంత మంచి పాయసాన్ని అయితే వేయగలుగుతున్నా. ఇక కట్ చేసుకున్న ముంజకాయ ముక్కలను అయితే అందులో వేసిన. ఈ పాయసం రెడీ చేయడానికంటే ఒక 10 అంటే ఒక అర్ధ గంట ముందే సాబుదానా గింజలు ఉన్నాయి కదా, అవి కూడా ఒక అర్ధ గంట ముందు ఆల్రెడీ నానబెట్టుకుని పక్కకైతే ఉంచుకున్నా. ఇక ఇప్పుడు మనం ఇందాక ఎంపినవి ఉన్నాయి కదా బాదం అవి, అలాగే ఇలాచీ పొడి. ఇక ఇలాచీ పొడి వేయండి అయితే మనకి పాయసం అయితే అసలు మంచిగా అనిపించనే అనిపించదు, అసలు పాయసం లెక్క కూడా ఉండదు. ఇక చూడు ఇట్లా మంచిగా పొంగు వచ్చేస్తున్నాయి కదా. ఇక ఇట్లా మసులుతున్నప్పుడు మనం సాబుదానా గింజలు నానబెట్టినామని చెప్పినా కదా అర్ధ గంట ముందు, ఇగో అవి తీసుకొని నీళ్ళని బయట పంపేసి అవి కూడా ఇందులోనే వేసేసుకోవాలన్నమాట. అప్పుడు ఉంటది చూడాలి ఇక టేస్ట్ ఎంత బాగుంటది అంటే సూపర్ ఉంటది. అట్లానేసి ఎంబడిదెంబడే తీయద్దబ్బా, కొంచెం మంచిగా మసలనియాలి. మసిలిన తర్వాతనే దీని టేస్ట్ అనేది మనకు సూపర్ గా వస్తది. ఇక ఎండ పొడకు పోయొచ్చిన వాళ్ళకి ఎంబటే కనుక ఇది ఒక బుక్క తాగిచ్చిన అనుకోండి, మస్తుగా ఖుషి అవుతారు, పానం కూడా మంచిగా ఉంటది. అట్లనే ఇట్లా వేడి వేడి తీస్తామా, ఇయ్యలేం కదా. అందుకోసమే నేను కూడా తినకుండా జస్ట్ మీకు మాత్రం ఉట్టిగా చూపిస్తున్నా. మేము చల్లారినాక తిన్నాము, టేస్ట్ మాత్రం.